నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ఫేక్ లేఖల రాజకీయం చేస్తోంది అనేటువంటి ఒక ప్రచారం కానీ ఒక చర్చ కానీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. మరి ఎన్నికల ముందు ఈ రకమైనటువంటి ఒక కుట్రలకు తెరలేపడం దేనికి సంకేతం అనేటువంటి అంశాలు మాతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా వైసీపీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఫేక్ లేఖలు నిత్యం మనం చూస్తూ ఉన్నాము. ఒకటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పేరుతోటో, లేదంటే కనుక ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి పేరుతోటి, లేదా ఇంకేదో ఇతర పార్టీలు జనసేనకు సంబంధించినటువంటి కొన్ని లేఖలు, ఇలాగా మార్ఫింగ్ చేసినటువంటి ఫేక్ లేఖలు బయట పెడతా ఉంది. దాన్ని ప్రతిపక్షాలు అయితే కనుక ఎప్పటికప్పుడు వాటిని ఫేక్ అని చెప్పేసి అని కొట్టిపడేస్తూ ఉన్నారు, అది చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు తాజాగా వైసీపీ ఇంకొక ఫేక్ లేఖని బయటకు తెచ్చింది అనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉంది. హరిరామ్ జోగయ్య గారు మాజీ ఎంపీ, మాజీ మంత్రి కూడా, ఆయన తాజాగా chandrababu naidu గారికి ఒక లేఖ రాశారు. అది కూడా జనసేన పార్టీకి సంబంధించి. ముఖ్యంగా అందులో కూడా వీళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏమిటంటే, జనసేన అంటే ఒక కాపులకి మాత్రమే ప్రాతినిధ్యం వహించేటువంటి పార్టీగా ఆయన రాసినట్లుగా వైసీపీ వాళ్ళు సోషల్ మీడియా వేదికగా చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి. అందులో ఏదో 57 సీట్లు 100 సీట్లు అని చెప్పేసి అని దాని మీద కూడా ప్రచారం జరుగుతుంది. అసలు దీని మీద మీ అబ్జర్వేషన్?
ఇప్పుడు వైసీపీ ఇటువంటిది మొదటిసారి కాదు, ఇటువంటివి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మనం చూస్తున్నాం, తెలుగుదేశం జనసేన వాళ్ళిద్దరూ కలవకూడదని ప్రయత్నం చేశారు రకరకాలుగా సోషల్ మీడియా ద్వారా, ఇంకా వేరే విధంగా కూడా ప్రయత్నాలు చేశారు. అవన్నీ సాధ్యం కాలేదు. అవన్నీ సాధ్యం కాలేదు. రెండు పార్టీలు కూడా ఎన్నికల పొత్తుకు వచ్చినాయి. ఎన్నికల పొత్తుకు రావటమే కాకుండా ఈ యువగళం నవశకం పేరుతో నిర్వహించిన సభలో పవన్ కళ్యాణ్ పార్టిసిపేట్ చేసి ఆ సభ కూడా చాలా విజయవంతమైంది. మొత్తం ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు, ఒక్క సీటు కూడా అసలు గెలిచే అవకాశం లేదు అని ఒక రకమైన భావన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి స్ప్రెడ్ అయి ఉన్నది.
అదే
మీరు బాగా గమనిస్తే ఈ యువగళం నవశకం సభ బాగా భారీ ఎత్తున జరగబోతున్నది అన్న ఇండికేషన్ వచ్చినప్పుడే ఈ లెటర్ని రిలీజ్ చేశారు. ఎందుకు అంటే ఒక అభద్రతా భావం పెంచాలని రెండు పార్టీలలో, రెండు పార్టీల నాయకులు ఇప్పటికే పైకి చెప్పట్లేదు కానీ మొత్తం అంతా తెలుగుదేశం జనసేన మధ్యలో ఓ సీట్ షేరింగ్ అనేది ఒక బ్రాడ్ అండర్స్టాండింగ్కి వచ్చారు. చాలా చోట్ల తెలుగుదేశం క్యాండిడేట్లు, జనసేన క్యాండిడేట్లు వాళ్ళందరూ కూడా సిద్ధమైపోయారు. అది వీళ్ళకి ఎవరికి అర్థం కావట్లేదు. ఏం జరుగుతున్నది క్షేత్రస్థాయిలో, కింది స్థాయి వరకు కూడా జనసేన కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళది ఏ పార్టీ, ఈ రెండు పార్టీల కార్యకర్తలది ఒకటే లక్ష్యం ఏంటి అంటే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ రాష్ట్రాన్ని ఎవరి నుంచి కాపాడుకోవాలి? ఒక విజన్ లేని ఒక పాలకుడి నుంచి కాపాడుకొని విజన్ ఉన్న ఒక పాలకుడికి అప్పగించాలి. ఇది సింగిల్ టాస్క్లో రెండు పార్టీలు ప్రయాణం చేస్తుంది. మనం చూసాం యువగళం నవశకం సభలో కూడా పవన్ కళ్యాణ్ స్పెసిఫిక్గా చాలా నిర్దిష్టంగా చెప్పాడు. ఏ రాజకీయ నాయకుడు అట్లా చెప్పడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా నేను తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్తున్నాను, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా చూడాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. ఎందుకు అంటే నేను ఈ రాష్ట్ర శ్రేయస్సును కోరుకునేవాణ్ణి కాబట్టి అని పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం హానికరం అనే స్లోగన్ని ఆయన నిజం చేస్తున్నాడు. ఆ నిజం చేయటం ఎట్లా చేయాలి? వైసీపీ ఏం ఆలోచించింది అంటే, తెలుగుదేశం జనసేన విడివిడిగా పోటీ చేస్తే ఈ ఓట్ల చీలిక ద్వారా మనం లాభపడచ్చు అనేది వాళ్ళ ఎత్తుగడ. నీ ఎత్తుగడ అది అయినప్పుడు ఈ రెండు పార్టీలు కలవటం అనేది తప్పెట్లా అవుతుంది? అంటే నీ ఎత్తుగడలకి భిన్నంగా ఆలోచించాలి కదా ప్రతిపక్షం అనేది.
అదే
అదే కదా పవన్ కళ్యాణ్ చేస్తున్నది, chandrababu naidu చేస్తున్నది. మనం యువగళం నవశకం మీటింగులో కూడా చూసాం. మనం chandrababu naidu కానీ లోకేష్ కానీ వాళ్ళు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి, అంటే ఒక పార్టీ నాయకుడికి ఎంత గౌరవం ఇచ్చి మాట్లాడారో, ఎంత అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడటం అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా అరుదుగా చూస్తుంటాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంటే గత 5 సంవత్సరాల్లో జరిగిన రాజకీయాలు నేను చెప్పేది. నేను ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పుట్టినప్పటి నుంచి కాదు, అప్పటి వరకు ఇటువంటి ప్రభుత్వాన్ని ఇదే కదా మొదటిసారి మనం చూడటం. అందువల్ల ఈ యువగళం పాదయాత్ర ముగింపు సభని ఎప్పుడైతే ప్లాన్ చేశారో అప్పుడు వైసీపీ సోషల్ మీడియా ఈ సీట్లకి సంబంధించి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేద్దాము. ఎందుకు అంటే వైసీపీలో అంతా కొట్టుకుంటున్నారు ఇప్పుడు, అంతా అసలు మామూలుగా కాదు. జగన్నే నువ్వెవరు మాకు టికెట్లు ఇవ్వకపోవటానికని ప్రశ్నిస్తున్నారు.
అవును.
కొంతమంది అయితే నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నానని డిక్లేర్ చేస్తున్నారు. మీరు చాలా గమనించే ఉంటారు, చాలామంది నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాను వైసీపీ తరఫున అని ఎవరికి వాళ్ళు డిక్లేర్ చేసుకుంటున్నారు. ఇట్లా మీకు ఒక 20 ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అంటే ఏంటి, they are defying you because you are taking irrational decisions. అంటే మీరు ఒక సహేతుకం కాని నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి మీ నిర్ణయాలను వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అనే కంక్లూజన్కి మనం రావచ్చు. అంటే ఇటువంటి అనిశ్చిత పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిన వైసీపీలో స్ట్రాంగ్గా ఉన్నది ఒకే ఒక్క వింగ్ అండి, అది సోషల్ మీడియా. వాళ్ళది రాజకీయపరమైన, విధానపరమైన, ఆర్థికపరమైన ఇటువంటి నిర్ణయాల సంగతి ఎట్లా ఉన్నా వాళ్ళు సోషల్ మీడియాని ఉపయోగించి ఒక రకమైన అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకోవటం, మంచిగా ఉన్న అట్మాస్ఫియర్ని చెడగొట్టడం, ఈ రెండు కార్యక్రమాలు చేయటానికి సోషల్ మీడియాని ప్రధానమైన ఆయుధంగా వాడటమే వైసీపీ ప్రత్యేకత. అందులో భాగంగానే ఇప్పుడు ఈ లెటర్ని చేగొండి హరిరామ జోగయ్య ఆయన ఇంట్రెస్ట్ ఎంతవరకు ఉంటుంది, ఆయన ముందరే చెప్పాడు. పవన్ కళ్యాణ్ అనేవాడు ఈ రాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలకమైన వ్యక్తి. అటువంటి కీలకమైన వ్యక్తి కీలకమైన బాధ్యతల్లో ఉండాలి అనేది ఒక కాపు సంక్షేమ సంఘానికి నాయకుడుగా చేగొండి హరిరామ జోగయ్య కోరుకుంటున్న విషయం.
కానీ ఇక్కడ ప్రధానంగా వైసీపీ చూస్తే ఈ లేఖని తెరపైకి తెచ్చి కాపుల నాయకుడు పవన్ కళ్యాణ్ అనో, లేదంటే జనసేన పార్టీ అంటే కేవలం కాపులకు ప్రాతినిధ్యం వహించేటువంటి పార్టీగానో, అట్ the same time సీట్ల సర్దుబాటు అంశంలో జనసేన ఏం డిమాండ్ చేయాలో వైసీపీ వాళ్ళు చెప్పడం, మీరు 100 ఎందుకు డిమాండ్ చేయట్లేదు అని వాళ్ళు ప్రశ్నించడం, ఈ అంశాలను ఎలా చూడాలి సార్?
ఇప్పుడు వాళ్ళు ఒక కులానికి జనసేనని పరిమితం చేసిన అది కరెక్ట్గా అతకదు అనేది వాళ్ళ మనస్సాక్షికి కూడా తెలుసు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ అభిమానుల్లో కాపులు ఒక్కళ్ళే ఉండరు. అదిగాక జనసేన పార్టీ స్ట్రక్చర్లోనే అసలు ఎంతమంది అంటే వేరే వేరే కులాల వాళ్ళు, చాలా సంఘాలు, ఎన్ని రకరకాల వ్యక్తులు అందులో సమ్మిళితమై పనిచేస్తూ ఉన్నారు. నీకు జనసేన పార్టీ కాపుల పార్టీ అని చెప్పటం వెనక జగన్మోహన్ రెడ్డికి ఒక రాజకీయ కుట్రకోణం ఉన్నది. మీరు ఎప్పుడన్నా చూడండి, తెలుగుదేశం పార్టీని కమ్మ కులానికి, జనసేనని కాపు కులానికి, ఈ రెండు కులాలకి వీళ్ళని పరిమితం చేసేస్తే మనకి ఎస్సీలు, మైనారిటీలు వీళ్ళందరూ మనతోటి ఉంటారు అని ఇది ఎప్పుడో 1960లో వేసే ఎత్తుగడలు ఇవన్నీ. ఈ ఎలక్ట్రానిక్ ఏజ్లో, ఈ సోషల్ మీడియా యుగంలో నువ్వు ఏం చేస్తున్నావో, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో అన్నీ ప్రజలకి మరు సెకండ్లో తెలిసిపోతున్న ఈ తరుణంలో పవన్ కళ్యాణ్ ఎటువంటి వాడు, chandrababu naidu ఎటువంటి వాడు, నువ్వు ఎటువంటి వాడివి అనేది ప్రత్యేకంగా ఈరోజు నీ సోషల్ మీడియాలో ఉండే సోషల్ మీడియా పండిట్లు చెబితే తెలుసుకోవాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలకు లేదు. అందువల్ల చేగొండి హరిరామ జోగయ్య ఆయన కొన్ని ఒక సలహాలు, మంచి సలహాలు ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ని ఒక రకమైన ఆలోచనలు, అంటే కొత్త కొత్త తరం ఆలోచనలో, కొత్త విధానంలో పవన్ కళ్యాణ్ ఆలోచన చేసే విధంగా ప్రభావితం చేశాడు. అంతవరకే తప్ప నువ్వు ఎన్ని సీట్లు అడగాలి, ఎన్ని సీట్లు అడగాలో పవన్ కళ్యాణ్కి తెలీదా?
అదే
ఎన్ని సీట్లు ఇవ్వాలో చంద్రబాబు నాయుడికి తెలీదా? లేదు. పవన్ కళ్యాణ్ అసలు ఇక్కడ మీకు ఇంకొక చాలా స్పెసిఫిక్ పాయింట్ చెప్తా మీకు. రెండు పార్టీల నాయకులు కూడా వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వస్తున్నారు, అంతే తప్ప ఇక్కడ ఒకళ్ళు అడగటము ఇంకొకళ్ళు ఇవ్వటం అనే కాన్సెప్టే లేదు.
మీరు చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. chandrababu naidu, పవన్ కళ్యాణ్లు వాళ్ళు మాట్లాడుకుంటున్న తీరు, వాళ్ళు కలుస్తున్న స్థలాలతో సహా మీరు క్యాలిక్యులేటెడ్గా చూస్తే మీరు మనం ఈ ఎన్నికల్లో గెలవడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు కొత్త భవిష్యత్తుని ఎలా ఇవ్వాలి అనే ఆలోచన ఉంది తప్ప, నీకు అధికారాన్ని ఎట్లా పంచుకుందాం, నువ్వు ఇసుకని ఎట్లా పంచుకుందాం, మద్యంలో మనం ఎట్లా కుంభకోణం చేస్తాం, ఇది కాదు వాళ్ళు మాట్లాడుకుంటున్నది. అందువల్ల ఏంటి అంటే మీకు ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎన్ని సీట్లు తీసుకోవాలి, అసలు ఆ కాన్సెప్టే లేదు ఇక్కడ.
అదే
ఒకళ్ళు ఇవ్వటం ఒకళ్ళు తీసుకోవటం అనే కాన్సెప్టే తెలుగుదేశం జనసేన మధ్యలో లేదు. వాళ్ళు కలిసి కూర్చొని మేము ఇక్కడ బలంగా గెలుస్తాము, మేము ఇక్కడ బలంగా గెలుస్తాము అని మాట్లాడుకుంటున్నారు. ఆ వాతావరణం అంత సుహృద్భావంగా ఉంది కాబట్టి, అంటే అధినేతల దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో కార్యకర్తల వరకు కూడా అటువంటి భావన ఉంది కాబట్టి ఆ భావనని చెడగొడదాము, ఆ భావనని చెడగొట్టడానికి ఏం చేయాలి అన్న ఎత్తుగడల్లో ఇటువంటి అంశాలన్నీ తెర మీదకి వస్తున్నాయి. ఇటువంటి లేఖలు ఇప్పుడు ఈ లేఖలు రాసినంత మాత్రాన తెలుగుదేశం వాళ్ళు నమ్ముతారా, జనసేన వాళ్ళు నమ్ముతారా? నీకు 100 సీట్లు కాకపోతే 175 సీట్లు అడుగుతూ 175 పోటీ చేస్తున్నారు కదా ఇద్దరు. chandrababu naidu పవన్ కళ్యాణ్ కలిసి 100కో 200కో పోటీ చేయటంలా 175 స్థానాలకే పోటీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నది అన్ని స్థానాలే కదా, అందువల్ల ఇద్దరు కలిసి అన్ని స్థానాలకే పోటీ చేస్తారు. ఏమి వైసీపీ ఏమి దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు. అందువల్ల ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే క్షేత్రస్థాయిలో కూడా ఈ రెండు పార్టీలు కలిసి పనిచేసుకుంటున్నాయి. ఓట్ల ట్రాన్స్ఫరు అవన్నీ కూడా సక్రమంగా జరగటానికి పూర్తి స్థాయి యంత్రాంగం ఉన్నది. అందువల్ల ఎటువంటి దిగులు లేదు. వైసీపీ ముఖ్యంగా ఇటువంటి విషయాల్లో దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఓట్ల ట్రాన్స్ఫర్ కూడా సమర్థవంతంగా జరుగుతుంది. రెండు పార్టీల నాయకులు కలిసి పనిచేసుకుంటున్నారు, కార్యకర్తలు కూడా కలిసి పనిచేసుకుంటున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, కళ్ళ ముందు రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటమి భయం కనిపిస్తూ ఉండడంతో, మరో పక్కన ఏదైతే అటు తెలుగుదేశం ఇటు జనసేన పొత్తుకి ప్రజాదరణ కూడా పెరిగిపోతున్నటువంటి క్రమంలో వారి మధ్యన ఉన్నటువంటి ఆ పొత్తుని విచ్ఛిన్నం చేసేటువంటి ఒక కుట్రలో భాగంగా ఈ రకమైనటువంటి ఒక దిగజారుడు రాజకీయాలకైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరతీస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.